నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒకటే నమ్మాను, నా దగ్గర వేల కోట్లు లేవు. చిన్నప్పటి నుంచి విపరీతమైన యో యోగ మార్గంలో ఉండేవాడిని, తిరుపతిలో యోగం చేసేవాడిని, శ్రీరామ్ లాల్ ప్రభుజీ అని చెప్పి ఆయన ఆశ్రమంలో ఉండేవాడిని. అప్పట్లో నాకు అప్పట్లో పక్క చిన్నమ్మాయిని అప్పట్లో అప్పట్లో శ్రీపాద వల్లభుడి పుస్తకం చదివేవాడిని. ఆ చదువుతున్నప్పుడు నాకు అనిపించింది ఒకటే ఒక మాట, నువ్వు ధర్మాన్ని రక్షించితే ధర్మం నిన్ను రక్షించి తీరుతుందని. అందుకని నేను ధర్మాన్ని కట్టుకున్నాను. రెండు వేల పద్నాలుగులో ఎందుకు టీడీపీ పార్టీకి సపోర్ట్ చేశానంటే ఎందుకు టీడీపీ పార్టీకి సపోర్ట్ చేశానంటే నిన్న పొద్దున కూడా సభలో చెప్పాను, ఏ దేవుడు లేని చోట విరిగిపోయిన మంచం కూడా పోతురాజు అంటారు. అలాగే మనకి ఉన్న విరిగిపోయిన మంచం కోళ్ళు రెండు ఉన్నాయి, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొకటి చంద్రబాబు గారు. ఎందుకు విరిగిపోయిన మంచం కోళ్ళు అంటున్నానంటే నేను వారిని గాంధీజీ గారితో కంపేర్ చేయలేను, అంబేద్కర్ గారితో కంపేర్ చేయలేను, సర్దార్ వల్లభాయ్ పటేల్తో కంపేర్ చేయలేను, టంగుటూరి ప్రకాశం పంతులు గారితో కంపేర్ చేయలేను. అంటే వీళ్ళు అవకాశవాదపు రాజకీయాలు చేసే ఇద్దరు వ్యక్తులు. వాళ్ళల్లో ముఖ్యమంత్రి గారికి కొంత అనుభవం ఉన్న వ్యక్తి, మనకి దేవుడు లేని చోట విరిగిపోయిన మంచం కూడా మన దిక్కు కాబట్టి మంచం పోతురాజు అనుకుంటాం కాబట్టి సరే తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేద్దాం. అవినీతి అభియోగాలు ఉన్న జగన్ గారి కంటే కూడా అట్లీస్ట్ అభియోగాలు పడకుండా తప్పించుకున్న ముఖ్యమంత్రి గారు బెటర్ ఏమో అని చెప్పి ఇది కరెక్ట్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేశాం. కానీ ఈ రోజున తెలుగుదేశం పార్టీ పూర్తి అవినీతిమయంతో నిండుకుపోయింది. నాకు తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా మనసులో విషయం పెట్టుకొని నాలుగు పైన తేనె పూసిన మాటలు నేను మాట్లాడలేను. మంచో చెడో ముఖ్యమంత్రి గారు అంటారు pawan kalyan సడన్గా ఎందుకు మారిపోయారు. pawan kalyan ఎదురుగా కనిపించినప్పుడేమో pawan kalyan గారు చాలా మంచి వ్యక్తి అని చాలా హద్దుకుంటారు, వెనక నుంచేమో అన్ని చెత్త చెత్తగా నమ్మిన ప్రోగ్రాములు చేయించడాలు ఇవన్నీ చూసి విసిగిపోయాం. అంత మాత్రం ఒక గొడవ పెట్టుకోండి, నాకేం అవసరం లేదు.
ఎందుకు మీరందరూ అడగచ్చు, నా janasena పోటీ చేయొచ్చు కదా అంటే, నేను దేనికైనా కోరుకుంటాను. అసలు అనుభవం ఉన్న వ్యక్తులు కావాలి. ఒక డాక్టర్ చదవాలంటే పది సంవత్సరాలు చదువు ఉండాలి, ఒక ఇంజనీరింగ్ చదవాలంటే ఒక ఐదు సంవత్సరాలు చదువు ఉండాలి, ఒక పోలీస్ ఆఫీసర్ కావాలంటే కొన్ని సంవత్సరాలు చదువు ఉండాలి. అలాంటిది ఇన్ని కోట్ల మంది జీవితాన్ని ప్రభావితం చేసే రాజకీయాలు ఉండాలంటే కనీసం దశాబ్దం దశాబ్దాల అనుభవం లేకుండా పోటీ చేసే ప్రయోజనం ఏముంది? ప్రజా సమస్యలు తెలుసుకోవాలని చెప్పి నేను పోటీ చేయకుండా, భయం ఏంటంటే ఎవరో ఒకడు ఉండాలి, నాదుని రాజ్యం నానా దారులకి వెళ్ళిపోతున్న భయంతో విలువలు లేకపోయినా కానీ, నేను విలువలు చంద్రబాబు గారు లేకపోయినా కానీ అట్లీస్ట్ అనుభవం ఉందేమో, కనీసం మారుతారేమో అనుకుని చేస్తే కంప్లీట్గా అవినీతిమయంతో నిండిపోయింది. ఇసుక మాఫియాలు, పేకాట క్లబ్బులు, అన్ని కులాల మీద దాడులు, ఇవన్నీ నాకు చాలా ఇబ్బంది కలిగించినాయి. ఒక్క వంతాడ గ్రామంలోనే ఆ మైనింగ్ దాదాపు ఒక సంవత్సరానికి మూడు వేల కోట్ల రూపాయలు. మన సూరంపురం గ్రామంకి వెళ్తే మట్టిలో మట్టిలో నడు నొప్పి.